gajuladinneproject 2 గేట్లు ఎత్తి 3000 క్యూసెక్ల నీరు విడుదల. హంద్రీ పరివాహక ప్రాంత ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారుల హెచ్చరిక. కర్నూలు జిల్లాలోని పత్తికొండ, దేవనకొండ, ఆస్పరి, మద్దికెర తదితర మండలాల్లో కురుస్తున్న భారీ వర్షాలతో Gonegandla మండలం gajuladinneproject Sanjeevaiah సాగర్కు భారీగా వరద నీరు వచ్చి చేరుతుంది. దీంతో అధికారులు అప్రమత్తమై 3300 క్యూసెక్ల నీటిని గేట్ నంబర్ 4, 5 గేట్ల ద్వారా దిగువకు శనివారం 10:30 గంటలకు విడుదల చేశారు. ఈ సందర్భంగా project assistant executive engineer Mohammed Ali మాట్లాడుతూ హంద్రీ పరివాహక ప్రాంత ప్రజలు అప్రమత్తంగా ఉండి హంద్రీలోకి వెళ్లకుండా జాగ్రత్తగా ఉండాలని సూచించారు. తాజా అప్డేట్స్ కొరకు GGL NEWSను లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వారు ఎవరైనా ఉంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తూనే ఉండండి GGLNEWS.